Hello friends, welcome back to our channel. Crude oil కోసం భారతదేశం చాలా కాలంగా ఇతర దేశాలపై ఆధారపడుతోంది. ఇప్పుడిక ఆ అవసరం దాదాపుగా ఉండదు. దేశంలోని తొలిసారిగా క్రూడ్ ఆయిల్ నిక్షేపాలు బయటపడ్డాయి. తొలిదశ చమురు ఉత్పత్తి కూడా ప్రారంభమైంది. కృష్ణా గోదావరి బేసిన్లో ఓఎన్జీసీ చాలా కాలంగా గ్యాస్ నిక్షేపాల్ని వెలికితీస్తోంది. తొలిసారిగా క్రూడ్ ఆయిల్ నిక్షేపాల్ని కనుగొంది. ఏపీలోని కాకినాడకు 30 కిలోమీటర్ల దూరంలో కృష్ణా గోదావరి బేసిన్ సమీపంలో సముద్రంలో ఈ నిక్షేపాల్ని గుర్తించారు. 26 బావుల ద్వారా రోజుకు 45,000 బ్యారెళ్లు చమురు ఉత్పత్తి చేయనుంది. ఈ ఏడాది మే, జూన్ నాటికి రోజుకు 45,000 బ్యారెళ్లు ఉత్పత్తికి చేరుకోవచ్చు. ఈ బ్లాక్ నుంచి తొలిసారిగా చమురు ఉత్పత్తి ప్రారంభమైనట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. ఇక్కడి నుంచి రోజుకు 45,000 బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్, 10 మిలియన్ క్యూబిక్ మీటర్ల గ్యాస్ ఉత్పత్తి ఉంటుందని అంచనా. ప్రస్తుతం చమురు ఉత్పత్తికి 7% అదనంగా చేరనుంది. ఓఎన్జీసీ క్లస్టర్ 2 నుంచి చమురు ఉత్పత్తి గత నవంబర్ నాటికే ప్రారంభం కావాల్సి ఉన్న కోవిడ్ మహమ్మారి కారణంగా ఆలస్యమైంది. మే 2024 నాటికి గడువు పొడిగించారు. ఆ తర్వాత ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, డిసెంబర్ నెలలకు వాయిదా పడుతూ వచ్చింది. చివరికి జనవరిలో ఇప్పుడు చమురు ఉత్పత్తి ప్రారంభమైంది. ఓఎన్జీసీ సబ్సీ ఆయిల్ ఉత్పత్తికి ఆర్కడా స్టెర్లింగ్ వి అనే నౌకను అద్దెకు తీసుకుంది. ఈ నౌక 70% Shapoorji Pallonji oil and gas corporation, 30% మలేషియాకు చెందిన ఆర్కడకు చెందింది. దాంతో ఆ సంస్థ షేర్లు పెరుగుతున్నాయి. స్టాక్ అప్పుడే 52 వారాల గరిష్టాన్ని తాకింది. ఇదిలా ఉంటే ఇంధన ధరలు, బంగారం ధరలు, డాలర్ వంటివి అంతర్జాతీయ అంశాల ఆధారంగా ప్రభావితం అవుతుంటాయన్న సంగతి తెలిసిందే. సాధారణంగానే డాలర్ విలువ పుంజుకుంటే చమురు ధరలు, బంగారం ధరలు వంటివి పడిపోతూ ఉంటాయి. ఇప్పుడు అదే జరిగింది. వరుసగా 5 రోజులుగా పెరుగుతున్న ఇంధన ధరల ర్యాలీకి ఒక్కసారిగా ఇవాళ బ్రేక్ పడింది. ఇదిలా ఉంటే సడన్గా చమురు ధరలు 2.5%కి పైగా పడిపోయాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విజయం ఖరారైనట్లుగా తెలియగా డాలర్ విలువ భారీగా పెరిగింది. బుధవారం సెషన్లలో 1.9% వరకు పెరిగి 105.30కు ఎగబాకింది. గత 4 నెలల్లో కూడా ఇదే గరిష్ట విలువ కావడం విశేషం. లకు గురైన సంగతి తెలిసిందే. డొనాల్డ్ ట్రంప్ గెలుపు అంచనాలతో ఆరంభంలోనే ప్రపంచ మార్కెట్లు చాలా వరకు లాభపడ్డాయి. పన్నుల మోత ఉంటుందన్న భయాందోళనతో చైనా, హాంకాంగ్ సూచీలు మాత్రం పడిపోయాయి. భారత స్టాక్ మార్కెట్లు కూడా భారీగా ఎగబాకాయి. అమెరికా కరెన్సీలోనే ఆయా IT కంపెనీలకు ఆదాయం ఎక్కువగా వస్తుంది కాబట్టి డాలర్ విలువ పెరగడంతో IT stocks భారీగా పుంజుకున్నాయి. ఇదే సమయంలో డాలర్ పెరిగిన క్రమంలోనే ఇంధన ధరలు తగ్గాయని చెప్పొచ్చు. డాలర్ బలపడినప్పుడు సాధారణంగానే ఆయిల్ సహా ఇతర కమోడిటీల విలువపై ఒత్తిడి పడుతుంది. బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ఫ్యూచర్స్ 2.5% పడిపోయి బ్యారెల్కు $73.64కు పడిపోయింది. ఇక WTI crude futures 2.45% తగ్గి $70.22కు దిగొచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.